cinema దర్శకులు, నిర్మాతలు, రచయితల కంటే ప్రేక్షకులు చాలా క్రియేటివ్గా ఉంటున్నారు. ఇప్పుడు చూస్తే కనుక తాజాగా కల్కి విడుదలైనటువంటి నేపథ్యంలో కాంబినేషన్లు సైతం, హీరోల కాంబినేషన్ సైతం సెట్ చేసేసేసి ఇలా cinema తీయండి, ఈ కాంబినేషన్లో ఈ యాక్టర్లను ఈ పాత్రలకు ఎంచుకోండి, ఈ రకమైనటువంటి గ్రాఫిక్స్ తీసుకోండి, ఇది వండర్ఫుల్ హిట్ అవుతుంది అంటూ కథా మూలాలను సైతం చెప్తూ సోషల్ మీడియాలో ట్రెండింగ్ చేయడం అనేది ఒక ఆనవాయితీగా మారిపోయింది. నిజంగానే చాలా ఇంట్రెస్టింగ్ క్రియేషన్ తోటి జరుగుతున్నాయి. గతంలో చూసాం మనము, ఆదిపురుష్ cinema రిలీజ్ అయిన తర్వాత అది అటర్ ఫ్లాప్ అయినప్పుడు ఆ సందర్భంలో అసలు ఆదిపురుష్ cinema కాంబినేషను ఎవరితో తీసుంటే హిట్ అయ్యి ఉండేది, ఆల్ ఇండియా స్థాయిలో బాహుబలిని కొట్టేసేటటువంటి రికార్డులు ఎలా సృష్టించేది అనే చర్చ కూడా సోషల్ మీడియాలో జరిగింది. అప్పట్లో అయితే ప్రభాస్ని రావణాసురుడిగా తీసుకుంటూ మహేష్ బాబుని రాముడిగా తీసుకుంటే ఆరడుగుల ఆజానుభావుడైన రాముడిగా తెల్లని శ్వేతాంబరధారి అయినటువంటి రాముడు, కొంచెం క్రూరత్వంతో ఫిజికల్ ఫిట్నెస్ తోటి ఉండేటటువంటి రావణాసురుడిగా ప్రభాస్ని తీసుకుంటే ఎంత బాగుంటుంది అనేది గ్రాఫికల్ వరల్డ్ తోటి క్రియేట్ చేసి కొన్ని సీన్స్ సైతం డిజైన్ చేసి సోషల్ మీడియాలో వదిలితే అవి కొన్ని మిలియన్ల వ్యూస్ తోటి సంచలనాత్మకమైంది. నిజమే కదా, అసలు ఈ cinema అది ఆ గ్రాఫిక్స్లోని ఒక స్టాండర్డ్ లేక కథాపరంగానే ఒక స్థాయి లేకుండా తీర్చిదిద్దినటువంటి ఆదిపురుష్ ఓంరాజ్ తీసినటువంటి cinema prabhas కెరియర్లో నిజానికి చాలా డ్రాబ్యాక్గానే చెప్పాల్సి ఉంటుంది. అప్పుడు మన తెలుగు హీరో అయినటువంటి మహేష్ బాబుని ప్రభాస్ని విలన్ను హీరోగా, నాయకుడు ప్రతినాయకుడు పోటాపోటీగా ఉండాలంటే ఫిజికల్గా ఎంతో మంచి బలంగా కనిపించేటటువంటి prabhas రావణాసురుడి పాత్ర, మహేష్ బాబు ఎంత స్మార్ట్గా కనిపించేటటువంటి మహేష్ బాబు రాముడిగా తీసుంటే చాలా సక్సెస్ అవును అనేటటువంటి వాదంతో ఒక ప్రచారం పెట్టారు. ఇప్పుడు కల్కి వచ్చిన తర్వాత రామాయ mahabharatam అనేది రాజమౌళి చాలా డ్రీమ్ ప్రాజెక్ట్. ఈ రాజమౌళి డ్రీమ్ ప్రాజెక్ట్ని mahabharatam ఆన్ని నాగశ్విన్ అంటే కల్కి దర్శకుడు తేగలుగుడు. ఎందుకంటే చివరి థర్టీ మినిట్స్లో ఒక విజువల్ వండర్ని అంత టెన్షన్ తోటి చాలా మంచి ఎపిసోడ్ని క్రియేట్ చేయగలిగాడు. ఖచ్చితంగా mahabharatam తీయగలిగినటువంటి స్థాయి నాగశ్విన్కి ఉంది అంటూ ప్రేక్షకులు లేదంటే సోషల్ మీడియా వాళ్ళు చాలా పెద్ద ఎత్తున ట్రెండింగ్ చేశారు. తర్వాత నాగశ్వినే దీనిపైన స్పందించి వివరణ ఇవ్వాల్సి వచ్చింది. బాబు mahabharatam నేను తీయలేను, రాజమౌళి మాత్రమే తీయగలడు అని. ఎందుకంటే అతని మీద అంతటి ఒత్తిడి వచ్చింది, అంటే స్పందించక తప్పనంతటి ఒత్తిడి వచ్చింది, ఖచ్చితంగా రాజమౌళే తీయాలని అతనే చెప్పాల్సి వచ్చింది. ఇప్పుడు అసలు రాజమౌళి తీస్తే కనుక ఎలాంటి కాంబినేషన్ తోటి హీరోల కాంబినేషన్ అయితే బాగుంటుంది, మనం వరల్ని అంటే cinema వరల్ని సెన్సేషన్ చేయగలము, కదిపేయగలము అంటూ కొన్ని సోషల్ మీడియాలో ట్రెండింగ్ చేస్తున్నారు. దీంట్లో ఆ కాంబినేషన్ అయితే mahabharat తీస్తే కనుక కృష్ణుడిగా మహేష్ బాబు, భీముడిగా జూనియర్ ఎన్టీఆర్, అర్జునుడిగా అల్లు అర్జును, తర్వాత దుర్యోధనుడిగా రామ్ చరణ్, దుర్యోధనుడిగా prabhas ఉండాలంటున్నారు. దుర్యోధనుడిగా prabhas, కర్ణుడిగా రామ్ చరణ్ ఉండాలంటూ సోషల్ మీడియాలో ట్రెండింగ్ జరుగుతుంది. అంటే ప్రభాస్ని అతని ఫిజికల్ నేచర్ కానీ, అతని గాంభీర్యమైనటువంటి వాయిస్ కానీ, చూడగానే ఆ కళ్ళల్లో కనిపించేటటువంటి నిప్పులు కురిపించే ధోరణి కానీ, ఇదంతా చూసిన తర్వాత ప్రభాస్ని ఒక బలమైనటువంటి ప్రతినాయక పాత్రలో చూడాలని ప్రేక్షకులు కోరుకుంటున్నట్లుగా స్పష్టమవుతుంది. ఇప్పటిదాకా మనం నేషనల్గా పాన్ ఇండియాలో రిలీజ్ అయినటువంటి అన్ని సినిమాల్లోనూ prabhas హీరో క్యారెక్టర్లోనే మనకి కనిపిస్తూ వచ్చాడు, హీరో అత్యంత బలమైన హీరోగా. కానీ ప్రభాస్ని ఒక బలమైనటువంటి విలన్గా క్రియేట్ చేస్తే కనుక మిగతా వాళ్ళు ప్రతి అతనికి ప్రత్యర్థులుగా ఉండేటటువంటి వాళ్ళు, ఇక్కడ చూస్తే mahabharatలో ప్రత్యర్థులుగా ఉండేవాళ్ళు అందరూ కూడా స్టార్ హీరోలు చూపిస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ని కావచ్చు, రామ్ చరణ్ కావచ్చు, మహేష్ బాబుని కావచ్చు, వీళ్ళందరినీ ఒక బలమైనటువంటి స్టార్ ఇమేజ్ ఉండేటటువంటి ఐదు ఆరుగురు హీరోలు చూపిస్తూ వాళ్ళకి ప్రత్యర్థిగా ఉండేటటువంటి ప్రతినాయకుడు విలను వాళ్ళందరినీ ఎదుర్కోవాలంటే అంత బలమైనవాడు ఉండాలి. అతను చూడగానే ఎంత ఎంతమంది కలిస్తేనే అతను ఎదుర్కోగలరు అనే ఫీలింగ్ కలగాలంటే prabhas దుర్యోధనుడి పాత్ర పోషించాలి, అంటే విలన్ బలంగా ఉండాలని కోరుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ హీరో ఇమేజ్ నుంచి కొంచెం పక్కకు తప్పుకొని ప్రతినాయక పాత్రలో చాలా షేడ్స్ చూపించడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా భవిష్యత్తులో ఉన్న ఒక బలమైన దుర్యోధనుడు లేదంటే రావణాసురుడు లాంటి పాత్రలో prabhas కనిపిస్తే చూడాలనేది ప్రేక్షకుల యొక్క కోరికగా ఉంది. అది మరి నిజంగా నెరవేరుతుందో లేదో తెలియదు, కానీ ఖచ్చితంగా prabhas విలన్ అయితే హీరోని ఎవరిని పెట్టాలి, హీరో మల్టిపుల్ హీరోస్ ఉండాలా. మల్టిపుల్ హీరోస్ ఉన్నప్పుడు మాత్రమే ఇంతటి prabhas లాంటి బలమైనటువంటి విలన్ని ఎదుర్కోవడానికి ఆ విజువల్గా ఆ ప్రేక్షకులు కొంచెం సంతృప్తి పొందడానికి వీలుంటుంది. మన సినిమాల్లో కూడా సూత్రం అదే, ఏంటంటే బలమైనటువంటి హీరో ఎంతగా ఎలివేట్ కావాలంటే విలన్ అంత బలమైనవాడు అయ్యి ఉండాలి. విలన్ ఎంత స్ట్రాంగ్గా ఇంట్రెస్టింగ్గా ఉంటే హీరో క్యారెక్టర్ అంతగా ఎలివేట్ అవుతుంది అనేది సాధారణమైనటువంటి సూత్రం. అందువల్ల prabhas లాంటి ఎలివేటెడ్ క్యారెక్టర్ని పెట్టడంతో cinema మరొక స్థాయికి మారుతుంది. అందువల్ల అతను విలన్గా పెట్టి mahabharat తీయండి అనేటటువంటి డిమాండ్ని సోషల్ మీడియాలో ఇప్పుడు కా ఈ కాంబినేషన్ సెట్ చేసి ట్రెండింగ్ చేస్తున్నారు.